హాయ్ ఫ్రెండ్స్, ఏం చెప్పమంటారు మా బాధలు. ఈ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుండి పిల్లల్ని ఫోన్ చూడకుండా ఉంచడం ఎంత తిప్పలవుతుందంటే అస్సలు ఏం చెప్పినా కానీ ఫోన్ చూడడం మానుకోవట్లేదండి. ఎప్పుడు ఫోనే, ఏం చెప్పినా కానీ ఫోన్ చూస్తూనే ఉంటారు. ఇంకా లాభం లేదులే అని ఫోన్లు పక్కన పడేసి పిల్లల్ని తీసుకొని ఈవినింగ్ టెర్రస్ మీదకైతే ఎక్కేశాను. ఫుల్గా ఆడిపించానండి. దాగుడు మూతలు ఆడుకుంటున్నాం ఇప్పుడైతే మేము పిల్లలతో కలిసి. ఎంచక్కా ఆడుకుంటున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లల్ని తీసుకొని వెళ్తే పక్కన పిల్లలు కూడా వచ్చారు ఆడుకోవడానికి. ఇలా ఆడిపిస్తే ఫోన్కి కొంచెం దూరంగా ఉంటారండి పిల్లలు. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలతో టైం స్పెండ్ చేయండి. ఉండేది ఒక్క నెలే కదా పిల్లలు మన దగ్గర. పిల్లలతో టైం స్పెండ్ చేసి ఇలా గేమ్స్ ఆడిపిస్తే కొంచెం ఫోన్కి దూరంగా ఉంటారు. నేనైతే ఈ చిన్న ట్రిక్ని అయితే ఉపయోగించానండి. పిల్లలు ఫోన్కు దూరంగా ఉండాలంటే పేరెంట్స్ వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇలా ఏదో ఒక గేమ్స్ ఆడిపించుకుంటూ ఉండాలి. అప్పుడు ఫోన్ చూడకుండా ఉంటారు. పిల్లలతో సరదాగా పేరెంట్స్ గడిపితే చాలా బాగుంటుందండి. వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు, మనము సాటిస్ఫాక్షన్ అవుతాము. నేను చక్కగా ఆడుకోండి. పేరెంట్స్ అందరూ పిల్లలతో టైం స్పెండ్ చేయండి, ఫోన్స్ని దూరంగా ఉంచండి. నేనైతే మా పిల్లలకి ఫోన్ దూరంగా ఉంచాలని చాలా ట్రై చేశాను. ఏవి చెప్పినా కానీ వాళ్ళు ఫోన్ చూస్తూనే ఉన్నారు. ఇంకా ఇలా లాభం లేదులే అని చెప్పేసి ఫోన్స్ పక్కన పెట్టేసి, పనులు కూడా పక్కన పెట్టేసి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ గేమ్స్ అయితే ఆడిపించాను. నేను చక్కగా ఆడుకున్నారు. ఆ గేమ్స్ ఆడిన టైంలో అయినా ఫోన్ చూడకుండా ఉన్నారు. ప్రతి ఒక్క పేరెంట్ ఇదొక్కటి ఆలోచించి పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఇలా గేమ్స్ ఆడిపించండి. మీ పిల్లల్ని కూడా ఫోన్కి దూరం చేయండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా ఆడుకుంటున్నారో. మేము చిన్నప్పుడైతే అసలు సెల్ ఫోన్స్ లేవండి. ఎంచక్కా సాయంత్రం అవగానే పెద్దవాళ్ళైతే కబుర్లు, మేమైతే ఆటలు, ఎంత ఎంజాయ్గా ఉండేదో. ఇప్పుడు అలా ఆడుకోవడమే లేదండి బాబు. ఈ ఫోన్స్ ఫోన్స్, పెద్దవాళ్ళు ఫోన్లే, పిల్లలు ఫోన్లే. ఈ ఫోన్లు ఎందుకు కనిపెట్టారో కానీ మంచి కంటే చెడుకే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు బాబు. ఈ గేమ్స్ కూడా పిల్లలు ఫోన్లలోనే ఆడుకుంటున్నారండి. అలా దూరంగా ఉండాలని ఫోన్స్కి నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.